Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు ఖమ్మం జిల్లాలో ప్రజానౌక ప్రపంచ సాంస్కృతిక విప్లవ యోధుడు గద్దర్ యాదిలో తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ డాక్టర్ జీవి వెన్నెల గారికి ఆత్మీయ అభినందన సత్కారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఉమ్మడి ఖమ్మం జిల్లా సాంస్కృతిక సారథులు పాల్గొన్నారు.
గడప గడపకు చేరగలే శక్తి, ఉద్యమించే శక్తి ఈ పాటకు, మాటకు, గోసకు, గొంగడికి, గజ్జకు, డప్పుకే ఉందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. సో అదే మనం ముందుకు తీసుకుపోవాలని నేను మీ నిన్నటి వారి కూడా మీ వెనకలనే ఉన్నాను, ఈ రోజు కూడా మీ వెనకలనే ఉంటాను, మీతోనే ఉంటాను, మీ అడుగులో అడుగే నడుపుతానని ఈ వేదికకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు. కళాకారులందరూ ఒక దగ్గరకు అవుతున్నాం. ఎంత గొప్ప సభ. ఇందాక మన రాధాకృష్ణ అన్న అన్నట్టు నేను ఆ రోజు రాలేకపోయినందుకు అనుకోకుండా నాకు emergency Tamil Nadu meeting, important meeting, అక్కడ మినిస్టర్ని కలవాల్సి ఉండే కాబట్టి వెళ్ళిపోవాల్సి రావాల్సింది. అది నేను చాలా బాధపడ్డాను. అంత పెద్ద ఎత్తునగా కళాకారులను ఒక దగ్గరకు తీసుకొచ్చి మనము మీటింగ్ చేయడం, అందుకే దాన్ని చింతిస్తున్నానన్న. తప్పకుండా మళ్ళొక్కసారి నేను వస్తాను. ఇది కూడా సడన్ సడన్ మీటింగే, వద్దన్నా వద్దన్నా అంటే మన యశ్పాలన్న ఏం లేదు, ఇంకొక సడన్ మీటింగ్ పెట్టారు సూర్యాపేట. నేను ఇక్కడ వెళ్తే అక్కడ కొంచెం మనం టైం స్పెండ్ చేస్తే నేనేందో మన వాళ్ళకు, మన వాళ్ళు ఏందో నాకు అర్థమవుతారు. అందరు హ్యాపీగా ఫోటోలు దిగుతారు, నేను నిల్చుంటాను, దిగుతాం, ఒకరినొకరు అర్థమవుతాం. అంటే ఆశయం ఏంటి వెన్నెలమ్మ, మనం చూస్తే రాజకీయాలలో కానీ పెద్ద పెద్ద బిజినెస్ మార్కెట్లో కానీ ఎవరు వస్తారంటే తండ్రి వెనకలుండి ముందు పంపిస్తారు, లేకపోతే తల్లో తండ్రి ఎవరో ఉండి బ్యాక్ ఎండ్ నుండి నడిపిస్తారు. అసలు గద్దరన్న చనిపోయినాక రాజకీయాలకు వచ్చేసాను నేను. ఎవరు ధైర్యం చూసుకొని వచ్చాం, ఎవరు గుండె ధైర్యం చూసుకొని వచ్చాం. అది ఆయన వదిలిపోయిన ఈ ఆస్తి, నా జాతి నా యుద్ధాన్ని నడుపుతుంది అంటే ఆయన జాతి ఎవరు అంటే కళాకారులైన జాతి. కలమ్మ తల్లి ఒడిలో పుట్టిన కళాకారులే మరొక చరిత్ర నిర్మిస్తారు. వాళ్ళే ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ప్రపంచ చరిత్రలో ఒక పాటతోని, ఒక ఆటతోని, మాటతోని పల్లె పల్లె తిరిగి కాళ్ళకు బొబ్బలు వచ్చినా, తిండి లేకపోయినా, ఎండల్లో చెట్ల కింద పడుకొని, అక్కలైతే ఇంకా ఘోరంగా బాధలు అనుభవించి తెలంగాణ ఎందుకోసం తెలంగాణ పల్లె పల్లె ఇంటి ఇంటి గడప గడపకు పోయి తిరిగి ఒక శాంతియుత ఒక పాటతోని తెలంగాణ సాధించుకున్న చరిత్ర మన కళాకారులకే దక్కిందని నేను చాలా గర్వంగా చెప్తున్నాను.
మరొక్కసారి మీ బిడ్డగా మళ్ళొక్కసారి నేను ఎందుకు ప్రజలోకి వచ్చానంటే, ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు గీతమై ముందుకు వస్తా అన్నారు గద్దరన్న. గద్దరన్న చనిపోయినప్పుడు ఎల్బీ స్టేడియంలో నేను అంబులెన్స్లో కూర్చున్నా. కూర్చున్నప్పుడు ఇట్లాగే జర్నలిస్ట్ అన్నారు, గద్దరన్న గారు చనిపోయారు, 2-3 రోజుల తర్వాత ఆయన అంత్యక్రియలు జరుగుతాయి, ఎందుకంటే ఆయన బిడ్డలు అమెరికాలో ఉన్నారని. సరే, ఒక్కసారి ఊరుకున్నా, రెండుసార్లు ఊరుకున్నా, మూడో ఆయన చెప్తా దిగిపోయి చెప్పిన. ఇన్ని రోజులు గద్దరన్న బతుకున్నప్పుడు ఎన్ని నిందలు వేసినా ఎన్ని అవమానాలు వేసినా ఊరుకున్నాం, ఇప్పుడు ఊరుకునేది లేదు. గద్దరన్న బిడ్డలు ఇక్కడే ఉన్నాము, మీతో పాటే పెరిగినాము, మీ వెనకాల నడిచినాము, మీరు వస్తే మీకు నీళ్ళు ఇచ్చినాము, అన్నం ఇచ్చినాము, మీరు తిన్న గిన్నెలు కడిగినాము, మీరు ఏరిగిపోతే మీ బాత్రూమ్లు కడిగినాము. అంటే మాకు విలువ లేదా, మర్యాద లేదా, ఉద్యమంలో భాగం కాదా మేము అని తిరుగుబాటు గీతమే వచ్చిన వెన్నెలని నేను ఇక్కడ. సో ఈ రాజకీయ వ్యవస్థని ఇక్కడ చాలా మంచి టాపిక్ పెట్టినారు. గద్దరన్న ఆపరేషన్కి ఎందుకు పోయిండు? చివరి అడుగులు, గద్దరన్న చివరి అడుగులు ఖమ్మం జిల్లాలోనే భట్టన్న గారి ఆధ్వర్యంలో పాదయాత్రలో చివరి అడుగులు ఖమ్మం జిల్లాలోనే ముగిసినాయి. సో ఆ చరిత్ర ఘనత మన ఖమ్మం జిల్లాకే దక్కుతుంది. ఇక్కడ ముగిసిన ఆయన అడుగులు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆపరేషన్కి వెళ్తా అన్నాడు. ఎందుకు నాన్న, ఎక్కడో ఒక దగ్గర భయం ఉండి ప్రేమగా అడిగిన, నాన్న మాకు తెలుసు నాన్న చాలా మొండోడివి, చాలా జాగ్రత్తగా క్యాల్కులేట్ చేసుకుంటావు, మరి ఎందుకు నాన్న ఆపరేషన్ అంటే? ఏం భయపడకు బిడ్డ, డాక్టర్తో మాట్లాడినా డాక్టర్ సార్ ఏమన్నారంటే, నా కాలు చేతులు పనిచేయదంట ఆపరేషన్ తర్వాత, కానీ నా గుండె పని చేస్తుంది, నా గొంతు పని చేస్తుంది, నా మెదడు పని చేస్తుంది. అప్పుడు చూడు నేను మరొక్కసారి ఈ హాస్పిటల్ బెడ్ మీద నుంచే తెలంగాణ నుంచి మరొక్క సాంస్కృతిక యుద్ధాన్ని, శాంతి యుద్ధాన్ని భారతదేశం అంతా సౌత్ ఇండియన్ కల్చరల్ రెవల్యూషన్ ద్వారా మొత్తం భారతదేశం అంతా వ్యాపిస్తాం. నా రానున్న మన్మడకు, మన్మరాలకు, ఈ చంటి బిడ్డలకు ఎట్లా కొట్లాడాలి ఈ నిరంకుశిత ప్రభుత్వం.